అలా అలా ముందురా ముందురా.
సూదంటు రాయి ఒళ్ళు మీదమ్మో, పువ్వుళ్ళు ఊరించే పువ్వంటి ప్రాణంలో తేనె రసాలు ఉన్నాయో.
నా పేరు అనుష. మాది పల్లితాలపాలెం. అయితే ఇక్కడ సమా ఆజీవ ప్రాజెక్టు ద్వారాగా మాకు బాగా తెలివి, బాగా ఇదిగా నేర్పిస్తున్నారు, మిషన్ నేర్పిస్తున్నారు, జ్ఞానం నేర్పిస్తున్నారు. దాని ద్వారా మాకు తెలిసింది ఏంటంటే మంచి చెడు బాగా టీచర్ గారు బాగా చెప్తున్నారు. దీనివల్ల మేము చాలా తెలుసుకున్నాం. వాళ్ళకి ధన్యవాదాలు.
మా ఊరు పల్లె తాళ్ళపాలెం. మా ఊరు సంబ ఆజీవ ఊరు వచ్చినందుకు, ఇక్కడికి వచ్చినందుకు మా ఊరు చాలా ధన్యవాదాలు. చాలా సంతోషంగా ఉంది. యోగా అన్నీ నేర్పుతున్నారు,
ధ్యానం.
జ్ఞానం అయితే చాలా సంతోషంగా ఉంటుంది.
మిషన్ నేర్చుకుంటున్నారా?
నేర్చుకుంటున్నామండి.
ఏమేమి కుట్టారు ఇప్పటి వరకు?
అనార్కలి, చూడిదార్ ప్యాంటు,
పంజాబీ డ్రెస్సు.
పంజాబీ పైటాపులు, ప్యాంట్లు అవన్నీ,
ధ్యానం చేయటం వల్ల
కట్రాయర్లు, కాలరాయరు, పిటీకోట్సు, బార్ లంగా, ఆరు ముక్కల లంగా, హాఫ్ లంగా, బార్ జాకెటు అవన్నీ నేర్పించారు. ఇవన్నీ నేర్పించినందుకు ధన్యవాదాలు.
అనిపిస్తుంది.
నా పేరు మాధవి అండి. పల్లి తాళ్ళపాలెం. పల్లి తారపాలెం.
సమ్మ ఆది ప్రాజెక్టు మా ఊరు వస్తాం, చాలా సంతోషంగా ఉంది. మేడం గారు శుభ్రంగా నేర్పుతున్నారు. జ్ఞానం కానీ, కుట్టు కానీ, డాయర్లు, ఖాళీ డాయరు, మామూలు డాయరు, టాపు, కిట్టి గుడ్డ, పొడవు చేతులు జాకెట్.
ముందుగా మా ధ్యాన పత్రిజీ గారికి ఆత్మ ప్రమాణాలు. తర్వాత సమ్మ ఆజీవ ప్రాజెక్ట్ జీకే గారికి ఆత్మ ప్రమాణాలు. 41 ప్రాజెక్టు ద్వారా మేము ధ్యానం, టైలరింగ్ అనేవి నేర్చుకున్నాం జరిగింది. దానివల్ల ధ్యానంలో రోజు రోజు అభివృద్ధి చెందుతూ చేస్తూ ఉంటున్నాం. ఫస్ట్ 10 నిమిషాలు చేస్తే తర్వాత అరగంట, అలా గంట అలా చేసుకుంటూ వస్తున్నాం. కానీ కొన్ని మాకు మార్పులు కలిగి కనిపిస్తున్నాయి. వాటి వల్ల కాళ్ళు నొప్పులే కానీ, ఇంకా కోపమే కానీ, ఏవైనా కొంచెం మార్పులు కలిగినాయి. వాటి వల్ల మేము ఇంకా చేయాలని, ఇంకా పొందాలని కోరుకుంటూ, టైలరింగ్ కూడా బాగా నేర్చుకోవాలని, మా కాళ్ళ మీద నిలబడాలని కోరుకుంటూ మీ అందరికీ ధన్యవాదాలు.
ముందుగా పత్రిజీ గారికి నా ఆత్మ ప్రమాణాలు. సమ్మ ఆజీ ప్రాజెక్టు జీకే గారికి నా ఆత్మ ప్రమాణాలు. ఉచిత ట్రైనింగు, మామూలుగా జ్ఞానం ఒక అరగంట నేర్పిస్తున్నాం. అంతకుముందు బాగా కాళ్ళు నొప్పులు వచ్చాయి. ఇప్పుడు ఎప్పుడైతే మేము ఈ 41 రోజు జ్ఞానం పొందామో అప్పటి నుంచి మా కాళ్ళ నొప్పులు తగ్గినాయి. మాకు కొద్ది సమస్య ఉన్నా ఏదున్నా ఒక 10 నిమిషాలు చేసినా దాని ద్వారాగా మేము చాలా సంతోషంగా ఉంటున్నాం.